హాయ్ అండి, welcome back to my channel Babigariamayie. ఇవాళ నేనైతే ఇంకో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదైతే ఈ మధ్య రీసెంట్గా అతి పెద్ద ఫెస్ట్ జరిగింది కదా, అదేనండోయ్ మచిలీపట్నంలో మసులా beachfestival అయితే జరిగింది కదా ట్వంటీ ట్వంటీ ఫైవ్. మొన్న మేమైతే వెళ్ళి విజిట్ చేసి వచ్చేసాము. మీలో ఎంతమంది వెళ్ళొచ్చారో కామెంట్ చేసేయండి. ఇంకా beachfestival ఏమేమి ఉన్నాయి, అసలు ఎలా జరిగింది, అసలు అక్కడ ఏం పెట్టారు అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాము. మచిలీపట్నం అనేది కృష్ణా జిల్లాలో ఉంటుంది కదండి. కొండంగి నుంచి మా మచిలీపట్నం వెళ్ళడానికి one and half hour journey అయితే పడుతుందన్నమాట. ఇంకా అలా మేమైతే సాటర్డే రోజునైతే బయలుదేరాము వెళ్దామనేసి. త్రీ కల్లా స్టార్ట్ అయినప్పటికీ అక్కడికి వెళ్ళినప్పటికి ఫైవ్ అలా పట్టిందండి. టూ మచ్ ట్రాఫిక్ వెళ్ళడానికి రావడానికి కూడా. ఇంకా అలా వెళ్ళేదారిలో మధ్యలో అయితే మూలంక అనే ఊర్లో ఉంటుందన్నమాట ఈ పెద్దింట్లమ్మ అమ్మవారి టెంపుల్. అదైతే అక్కడ చాలా ఫేమస్. ఇంకా అలా వెళ్ళి దర్శనం అయితే చేసేసుకుని మేమైతే నెక్స్ట్ స్టార్ట్ అయిపోయాము. వెళ్ళే దారిలో అయితే ఆ వ్యూ అంతా చాలా బాగుందండి. ఏదేమైనా కానీ ఫ్యామిలీతో కలిసి స్పెండ్ చేస్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా ఎవరికైనా సరే. వ్యూనైతే ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా అలా స్పాట్కి అయితే వచ్చేసాము. ఇక్కడేమో స్టార్టింగ్లో అయితే ఇలా చుట్టూ ఫ్లెక్స్లతోటి బో బోర్డు అయితే కట్టేశారు. అది చూసిన తర్వాత వచ్చేసామేమో అనుకున్నాము. అక్కడి నుంచి అయితే చాలా దూరం వెళ్ళాకైతే వచ్చిందండి బీచ్ అయితే. అది కూడా పార్కింగ్కి బీచ్కి అసలు సంబంధమే లేదు. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే నడవాల్సి వచ్చింది. మాకైతే సౌండ్ లేదు, ఎందుకు వచ్చాంరా బాబు అనిపించింది. కానీ సర్లే ఇక్కడ దాకా వచ్చాం కదా, సరే వెళ్దాము అన్నట్టయితే ఇంకా వెనక్కి అయితే వెళ్ళలేం కదా. కార్ పార్క్ చేసి ఇంకా అలా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన తర్వాత ఎంత వెళ్ళినా సరే బీచ్ రావట్లేదు. వెళ్ళాము వెళ్ళాము ఇంకా అలా one and half kilometre one kilometre నడిచిన తర్వాత బీచ్ కనిపించింది. మధ్యదారిలో అయితే ఇంక హెలికాప్టర్ అయితే హాయ్ చెప్పేసింది అన్నమాట. హెలికాప్టర్ trip కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువ అంటండి, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా అన్నారు. మేమైతే కనుక్కోలేదు, ఇంకా ఎక్కే ఉద్దేశం లేదు కదా. అయినా అది ఎక్కడానికి కూడా చాలామంది క్యూలో అలాగే నిల్చుండిపోయారు. అది ల్యాండ్ అయినప్పుడు పైకి వెళ్ళినప్పుడు ఇసుక మాత్రం మామూలుగా లేగట్లేదు ఆ చుట్టుపక్కలంతా. నెక్స్ట్ అయితే ఇక్కడ చూసారా, గేట్ వే ఆఫ్ అమరావతి అనేది అయితే చాలా బాగా డెకరేట్ చేశారు కదా. నైట్ అయితే దీని వ్యూ చాలా బాగుందండి. ఇదే స్టార్టింగ్ మాట. ఇక్కడి నుంచి అయితే మొత్తం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అప్రాక్స్గా ఒక ట్వంటీ మినిట్స్ అలా నడిచిన తర్వాత బీచ్ అయితే వస్తుంది. వెళ్ళే దారిలో అటు ఇటు మొత్తం ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అమరావతి ఇంకా విజయవాడలో అశోక చక్ర ఉంటుంది కదా, దాన్ని ప్రతిదాన్ని అయితే చాలా డీటెయిల్డ్గా బాగా పెట్టారు అక్కడైతే. ఇంకా ఈ ఫిష్ బొమ్మలు అవని ఇవని సీలో ఉండే ప్రతి జంతువుని ధర్మాకోల్తో అయితే సెట్ చేసి పెట్టారండి. అవైతే పిల్లలకి చాలా అట్రాక్టింగ్గా ఉంటాయి. కొంచెం దూరం అలా నడుచుకుంటూ వెళ్తుంటే చుట్టుపక్కల అటు ఇటు అయితే ఈ బొమ్మలను అయితే సెట్ చేశారు కదా.
అలా వెళ్ళిన తర్వాత మేమైతే ఇంకా ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళాము. చాలా రకాల ఫుడ్స్ అయితే ఉన్నాయి. మనకి ఎక్కడికి వెళ్ళినా ఆ పానీపూరి, నూడిల్స్, ఫ్రైడ్ రైసే కదా. ఇంకా కొంచెం సేపు అవి తినేసి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. పెద్దవాళ్ళకి ఎలా ఉన్నా కానీ ఈ నడిచి వెళ్ళే దారైతే పిల్లల్ని చాలా అట్రాక్టింగ్గా ఉంచుతుందన్నమాట. ఆ ఫిష్ బొమ్మలు అవని ఇవని ఇన్ని యానిమల్స్ ఉంటాయా అని అయితే అనిపించింది నాకైతే. సీలో వాళ్ళైతే భలే సెట్ చేశారండి. నైట్ వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ చూసారా, డాల్ఫిన్ అయితే పెట్టేశారు, ఆక్టోపస్ అని ఇంకా చాలానే పెట్టారు. బొమ్మలు చూసిన తర్వాత జనం అయితే ఫోన్లు పట్టుకుని అసలు కదలడమే లేదండి, చాలా రష్గా ఉంది. ఇంకా వీడియో తీయడానికి పెద్దగా అయితే కుదరలేదు, కానీ కుదిరినంత సేపు అయితే కొంచెం సేపు అయితే క్యాప్చర్ చేయగలిగాను. ఎందుకంటే చాలా క్రౌడెడ్, అందులోనూ అవైతే క్లియర్గా కనిపించనివ్వడం లేదన్నమాట. అందరూ ఫొటోస్ తీసుకుని అక్కడే నిలబడిపోతున్నారు. అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసేస్తాను. అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో నచ్చితే లైక్ చేసేసి ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసేసుకుని Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.